ఆహార పద్ధతులు, మన జీవన విధానం అనేది మనం సరి చేసుకున్నప్పుడు మనకు ఆరోగ్యం అనేది వస్తుంది. సో ఇప్పుడు ఈ మెడిసిన్స్ వల్ల మీకు ఆరోగ్యం సెట్ అవుతుంది, కానీ దాని తర్వాత మళ్ళీ మీరు పాత పద్ధతిలో జీవిస్తారంటే మళ్ళీ అదే పద్ధతిలో ప్రాబ్లం వస్తుంది. సో ఆరోగ్యానికి కొన్ని సూక్తులు ఉన్నాయి. ఆ సూక్తులు ఏంటి నేను ఈరోజు కొన్ని చెప్తాను అన్నట్టు. నేను ఇచ్చిన మెడిసిన్ కంటే అవి మీకు 10 రోజులే పనిచేస్తుంది, కానీ నేను ఇప్పుడు చెప్పేది మీ జీవితాంతం వరకు ఉంటుంది. అంతేకాదు, మీ జీవితము చాలా దీర్ఘాయుష్తోటి మీరు నింపబడి ఉంటారు. అర్థమైందా? సో ఒకటి, మొదటిగా మనము తినే ఆహారము మనం దినానికి ఎన్నిసార్లు తీసుకుంటాము? 3 సార్లు. కానీ ఒక మంచి పదం ఉంది, ఏంటంటే ఏకభుక్తం మహాయోగి, ద్విభుక్తం మహాభోగి, త్రిభుక్తం మహారోగి. అంటే ఎన్నిసార్లు తినాలా? ఒక్కసారి తిన్న వాళ్ళంట యోగులు, సన్యాసులు అవుతారంట. మీరు దైవభక్తి కావాలన్నా, జీవితంలో ఏదైనా సాధించాలన్నా ఒక్కసారి, మీ పిల్లలు ఏదైనా సాధించాలనుకుంటే మీకు చెప్పండి, ఒక్కసారి భోజనం చేయాలా, అది ఒక డిసిప్లిన్ అనేది వస్తుంది. కానీ 2 సార్లు జీవిస్తే మంచిగా ఆరోగ్యంగా, సుఖంగా, ఈ లోకపరంగా మంచిగా జీవిస్తారు. కానీ అదే 3 సార్లు తిన్నారంటే ఏమవుతుంది? రోగగ్రస్తులు అవుతారు. మరి ఏది కావాలనుకుంటున్నారు? 2 టైమ్స్ తినండి. ఓకే, ఇప్పుడు మరి మనం తీసుకునే మూడో ఆహారం ఏంటి? బ్రేక్ఫాస్ట్. ఈ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్. ఈ బ్రేక్ఫాస్ట్ అనేది మనం ఏం తీసుకుంటున్నాము? 4 పూరీలు, లేకపోతే 5 దోశలు, 8 ఇడ్లీలు తింటే మన శరీరము బలహీనం అవుతుంది. బ్రేక్ఫాస్ట్ అంటే రాత్రంతా 12 గంటలు తినలేదు కాబట్టి శరీరాన్ని మనం పురికొల్పుతున్నాం కాబట్టి మనం తీసుకునేది స్వల్పంగా ఉండాలి. ఒకటి పండ్లు కానీ, లేకపోతే ఓట్స్ కానీ, రాగి జావా కానీ, ఇటువంటివి ఏవైనా తీసుకున్నారనుకోండి, మీకు అప్పుడు ఆకలి అవుతుంది. ఆకలి కావటం లేదు, ఆకలి కావటం లేదంటే మీరు ఇంకా డల్ ఉంది, తిన్న తర్వాత బలహీనత వస్తుంది అంటే ఎక్కువ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా శరీరం రక్త ప్రసరణ అంతా కడుపు వైపు వెళ్తుంది, మనకు శరీరం అనేది బలహీనంగా. మీరు చూడండి, సరిగ్గా తీసుకుంటే 2 పూటలు ఆటోమేటిక్గా మనకు జీర్ణశక్తి పెరుగుతుంది, తీసుకున్న ఆహారము మన శరీరానికి వస్తుంది. సో మనం తీసుకునే ఆహారంలో కొన్ని తప్పులు మనం చేస్తున్నాం. ఒకటి ఏంటంటే మనము తెల్ల వస్తువులు, ఎస్పెషల్లీ తెల్లన్నం ఎక్కువగా తింటాం. మనం తీసుకునే మన ఇడ్లీలో తెల్లన్నమే, వడలో దోశలో తెల్లన్నమే, మధ్యాహ్నం తినే పాపడ్లో తెల్లన్నమే, అన్నమే, మళ్ళీ ఏది తీసుకున్నా తెల్లన్నం, తెల్ల బియ్యంతో చేస్తున్నాం. తెల్ల బియ్యం బదులు బ్రౌన్ రైస్ వాడండి, కొర్రలు, జొన్నలు ఇటువంటివి ఇంకా ఎక్కువగా వాడితే మంచిగా ఉంటుంది. ఒక పూట తెల్లన్నం తీసుకోండి, ఇంకొక పూట ఇలా తీసుకోవాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే చక్కెర ఎక్కువగా వాడతాం. చక్కెర అనేది మీ శరీరంలో ఒక దొంగలాగా పనిచేస్తుంది. అర్థమైందా? మీ మినరల్స్, మీ శక్తి, మీ బలం, మీ ఎముకలు, మీ నరాలు అది తినేస్తుంది. అదొక దొంగ. ఈ రోజు నుంచి చక్కెర బదులు మరి ఏం తీసుకోవాలి? బెల్లం తీసుకోవాలి, తేనె తీసుకోవాలి, ఖర్జూరం తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మీకు బలం వస్తుంది, శరీరంలో ఏ రోగం అనేది రాకుండా ఉంటుంది. మరి మూడవదిగా పాలు. మీరు అనొచ్చు, అదేంటి పాల? పాల వల్ల చిన్న పిల్లలైతే మీరు పాలు తాగండి, అర్థమైందా? మీరు ఇంకా చిన్న పిల్లలైతే పాలు తాగండి.
పెద్దోళ్ళైతే పెరుగు తినండి, అర్థమైందా? సో పాలు తాగితే అజీర్ణము, షుగర్ వ్యాధి, కొవ్వు, వెయిట్ పెరగడము, మోకాళ్ళ నొప్పులు, గ్యాస్, మలబద్ధకం, ఇవన్నీ సమస్యలు వస్తాయి. ఇంకా నాలుగోదిగా తెల్ల అదేంటి మైదా. ఇక బేకరీ పోతే ఏది చూసినా మైదానే, అర్థమైందా? వేరే వేరే రంగుల్లో, వేరే వేరే రూపుల్లో, వేరే వేరే పేర్లతోటి, వేరే వేరే ఖర్చుతోటి ఉంటుంది, అంతేనా? కాబట్టి మీరు ఎప్పుడు అంటే చాలా మంది ప్రతిరోజు తీసుకుంటున్నారు, అందుకని ఎప్పుడో ఒకసారి తీసుకోనని మీకు ఏం కాదు. కానీ మీరు కాబట్టి మైదా తక్కువ చేసి పీచు పదార్థం ఎక్కువగా ఉండాలి. కాబట్టి అది ఈ రీతిగా మీరు చేస్తారు. రెండవదిగా ఏంటంటే దినములో ఉదయం లేవగానే 4 గ్లాసుల గోరువెచ్చని నీళ్లు తాగాలి. 4 గ్లాసుల గోరువెచ్చని నీళ్ళు అంటే ఒక అర్ధ గంట లోపల ఉదయాన్నే 4 గ్లాసులు తాగండి. మళ్ళీ గంట గంటకు ఒక గ్లాసు నీళ్ళు తాగాలి. ఈరోజు స్త్రీలు ఏంటి, శరీరంలో బలహీనత, నిస్సత్తువ, అదేంటి మూత్రపిండాలలో రాళ్ళు, మలబద్ధకము, చర్మ వ్యాధులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే నీళ్ళు సరిగా తాగరు. మరి నీళ్ళు తాగకుండా వీళ్ళు ఏం తాగుతున్నారు? టీలు, కాఫీలు, సాఫ్ట్ డ్రింక్లు, స్ప్రైట్లు, వీటి వల్ల మీకు అనారోగ్యం వస్తుంది. అవి మంచి కావు. మీరు హర్బల్ టీస్ తీసుకోండి. చాలా మందికి ఇప్పుడు ఏమంటారు, ఈ హర్బల్ టీస్ వాడండి. అంటే కొంచెం ఇప్పుడు ఏమంటారు, బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, అజీర్ణము, గ్యాస్ అట్లా ఉన్న వాళ్ళు జీలకర్ర కాసుకొని తాగండి. లేదా మరి జీలకర్ర ధనియాలు వాడండి, మీకు కొంచెం బీపీ అనేది తగ్గుతుంది. మరి మెంతులు వాడండి, మీకు షుగర్ తగ్గుతుంది, కొవ్వు అనేది తగ్గుతుంది. సో ఇలా చేయాలి. సో దినానికి చాయ్ ఎక్కువ తాగదు, టీ ఒక్కసారే తాగాలి, టీ అయినా కాఫీ అయినా. తర్వాత మీరు మూడవదిగా ఏంటంటే మీరు దినంలో మీరు చాలా మందికి అనారోగ్యం అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే, రోగం అనేది శరీరం కంటే ముఖ్యంగా మన మనస్సు అనేది చాలా బలం గలది. నేను ఒకవేళ మీకు ఒక నిమ్మకాయనే చూపించాను అనుకోండి, నిమ్మకాయ అనగానే మీకు ఏమైతుంది? నోట్లో ఏమనిపిస్తుంది? నేను పేరు చెప్పగానే మీకు వస్తుంది. ఇలా అంటే ఏంటిది, మీరు ఇప్పుడు నిమ్మకాయ ఇచ్చానా, తిన్నారా, ఏం లేదు. ఆ మాట పలకగానే మీలోనికి ఒకటి ఏదో ప్రక్రియ జరిగి అందులో జరుగుతుంది కదా. అలా అంటే మనస్సులో అంత శక్తి ఉంది. ఇలా మీరు తెలియని విషయాలు ఎన్నో చూస్తారు, ఎన్నో మాటలు వింటారు. మీ శరీరంలో ఎన్నో నెగటివ్ హార్మోన్స్ అనేటివి సర్క్యులేట్ అవుతాయి. ఈరోజు వస్తున్న బీపీ, షుగర్, థైరాయిడ్ ప్రాబ్లము, ఇంకా ఏమేమి అనారోగ్యాలు ఉన్నాయో అవన్నీ కూడా మానసిక ఒత్తిడిని బట్టి, మానసిక దాని నుంచి వస్తుంది. అప్పుడు శరీరం బలహీనమై అప్పుడు శరీరంలో మనకు అది కనబడుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, మనసును గట్టిగా పెట్టుకోవాలి. చాలా మంది ఏం చేస్తారు, అనవసరంగా చింత, బాధ, దుఃఖం, వేదన, ఇవి ఎక్కువగా చెప్పింది చెప్పుడు పదే పదే ఒంటరితనం ఇవన్నీ వస్తున్నాయి. సో వీటన్నిటిని పోవాలంటే మన మనస్సుని గట్టిగా చేసుకోవాలి. దానికే మనం ఏం చేయాలా? వాక్యం చదువుకోవాలా, ప్రార్థన చేయాలా. మనకంటే, మన శక్తి కంటే గొప్ప శక్తి దేవుని శక్తి ఉన్నదని దేవుని మీద ఆధారపడాలా. కాబట్టి ఉదయం సాయంత్రం ప్రార్థన చేసుకోవాలా. ఒకసారి ఒక హాస్పిటల్లో ఒక ఏం చేశారంటే ఒక 300 మందిని చాలా రోగగ్రస్తులను ఒకటి తీసుకున్నారు. ఇంకొక వైపు ఇంకా బలహీన అదే రోగంతో బాధపడుతున్న వాడు ఇంకొక 300 మందిని తీసుకున్నారు. ఇది BBC వాళ్ళు చేసిన రీసెర్చ్. సో ఈ 300 మందికి ఏం చేశారంటే మందులు ఇచ్చారు ఒక గ్రూప్ కి. ఇంకొక గ్రూప్ కి ఏం చేశారు? ప్రార్థన చేశారు, పొద్దున సాయంత్రం మందులు ఇచ్చారు. ఇంకొక గ్రూప్ కి ఏమో పొద్దున సాయంత్రం మందులు ఇచ్చారు. ఇంకొక గ్రూప్ ఏమో ప్రార్థన చేసి పొద్దున సాయంత్రం మందులు ఇచ్చారు. ఎవరికైతే ప్రార్థనతోటి మందులు ఇచ్చారో వాళ్ళంట అందరూ రికవర్ అయ్యారు. ఇక్కడ ఎవరికైతే మందులు, సేమ్ మందులు ఇద్దరికి, కానీ ఎవరికైతే ఒట్టి మందులు ఇచ్చారో వాళ్ళు దినదినము కృషించిపోయి త్వరగా మరణించారు. మీ జీవితము మంచిగా ఉండాలంటే మీరు ఏం చేయాలా? ప్రార్థన ఉదయం సాయంత్రం చేయాలా, వాక్యం చదువుకోవాలా. ఇది మతపరంగా కాదు, కానీ మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకున్నప్పుడు మనం ఆత్మలో బలంగా ఉంటే ఏ పరిస్థితినైనా మనము ఎదుర్కోగలం. ఇక నాలుగవదిగా ఏంటంటే వారంలో ఒకసారి ఉపవాసం ఉండాలి. ఇప్పుడు షుగర్ వ్యాధి, కొవ్వు పదార్థము, బరువు, మోకాళ్ళ నొప్పులు, ఇవి అన్నిటికీ ఏం చేయాలంటే మీరు ఒక వారానికి ఒక పూట మీరు అంటే ఆదివారం అంతటా సెలవు ఇచ్చినట్టు మీ శరీరానికి కొంచెం సెలవు ఇవ్వాలి. పొద్దున, మధ్యాహ్నం, రాత్రి తినడంలో మన దినమంతా మన శరీరం పని చేస్తూనే ఉంది. కాబట్టి ఒక పూట మీరు ఒకటి మజ్జిగ కానీ, రాగి జావ కానీ, సూప్, కూరగాయలు ఉడకబెట్టి సూప్ కానీ, లేకపోతే పండ్లు కానీ అలా ఒక పూట తీసుకొని ఇంట్లో రెస్ట్ తీసుకోండి. ఏం చేయకండి, పని చేయొద్దు, ఏ ఫోన్లు కూడా బంద్ చేయాలి, టీవీలు బంద్ చేయాలి, అది చేసుకోండి. అలా చేస్తే మన శరీరంలో రోగం రాకుండా శరీరంలో ఉన్న ఈ పాత సెల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కరిగిపోయి కొత్తదనం అనేది వస్తుంది. ఇట్లా ఉంటే మీరు ఎప్పుడు యవ్వనంగా ఉంటారు, బలంగా ఉంటారు. తర్వాత ఐదోదిగా ఎక్సర్సైజ్ చేస్తారు, అది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే ఇంకొకటి, అందరికీ ఏ వ్యాధి ఉన్నా నేను ఒక చిన్న చిట్కా ఏం చెప్తున్నానంటే, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మునగాకు ఎక్కువగా తీసుకోండి, దానివల్ల పోతుంది. మరి మెంతులు, అవిసెలు, ఈ మధ్యన విటమిన్ డి అంటే ఈ యొక్క ఎండలో ఉన్న శక్తి చాలా ముఖ్యమైనది. ఈ రోజు ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారంటే డాక్టర్స్ ఏ వ్యాధిలో విటమిన్ డి లోపం అని చూస్తారు, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. షుగర్ తక్కువ కావాలంటే విటమిన్ డి 100 వరకు ఉండాలి. ఊపిరితిత్తుల సమస్య విటమిన్ డి పెరగాలి. సో ప్రతిదీ మన అసిడిటీ ప్రాబ్లం ఉంది, విటమిన్ డి పెరగాలి. అంటే విటమిన్ డి 60K అనేది మీరు బయట దొరుకుతుంది, మీరు వారానికి 1-2 సార్లు వాడండి. లేదంటే కనుక ఈ చమరు చేప వాడండి, 2 గుడ్లు తినండి. లేదంటే ఈ యొక్క అవిసెలు ఉన్నాయి కదా, అవిసెలు, మెంతులు, జీలకర్ర, సోంపు, మునగాకు, నువ్వులు ఇవన్నీ వేయించుకొని పొడి చేసుకొని ప్రతిరోజు అందులో ఒక 2 మిరపకాయలు వేస్తే మీ అన్నంలో 2 ముద్దలు దాంతో తినండి, మీకు శరీరంలో బలం వస్తుంది. సో ఈ సమయంలో ఇవన్నీ చెప్పాను కదా, దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ఎక్సర్సైజ్ చేద్దాం. మనం అందరం లేచి నిలబడితే కొంచెం ఎక్సర్సైజ్ చేస్తే మీకు అప్పుడు దాని విలువ ఏంటిదో మీకు అర్థమవుతుంది. అర్థమైందా? సో అందరు నిలబడండి దయచేసి. బ్యాగ్స్, ఫోన్స్ అన్ని పక్కకు పెట్టండి. తల వెనక్కి మన ఫోటోలు తీయండి దయచేసి. అటు ఇటు. ఓకే, అందరూ ఓకే, ఇలా తల మెడ వెనక్కి ముందుకు ఊపండి. తల మెడ వెనక్కి ముందుకు. 1, 2, 3, అందరు చేయాలా? 4, 5. ఓకే, నెక్స్ట్ వెనక్కి పక్కకు చూడండి. 1, 2, 3, 4, 5. ఇట్లా రొటేషన్ చేయండి. 1, 2, 3, 4. చక్కెర వస్తుందా? తిప్పాలి అందరూ. 1. ఇట్లా చేస్తే మీ థైరాయిడ్, బీపీ, తలనొప్పి, జలుబు అన్ని తగ్గిపోతాయి. ఇక మీకు ఏ మందులు అవసరం లేదు. నెక్స్ట్ టైం మీరు medical camp వద్దంటారు. సరే, నెక్స్ట్ భుజాలు చెవు వరకు తీసుకోండి. బ్యానర్, కేక్ బ్యానర్. భుజాలు చెవు వరకు రావాలి, చెవు టచ్ అవ్వాలి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇట్లా చేయండి. భుజాలు వెనక్కి. 1, 2, 4, 5, 6, అందరు చేయాలి. 7, 8, 9, 10. ఎవరెవరిని కొట్టుకోకుండా చేతులు ఊపండి. 1, 1, 2, తిప్పండి. 2, 3, 4, 5. ఉల్టా తిప్పండి. 1, ఇది 10 10 చేయాలా? నేను ఫాస్ట్ ఫాస్ట్ చేస్తాను. 3, 4, 5. ఓకే ఓకే, చేతులు ఇట్లా మడవండి, మెడ మీద పెట్టండి. ఈ భుజాలు, ఈ మోచేతులు తాకాల. అట్లా సార్, మెడ మీద పెట్టాలి, మెడ మీద, మెడ. టచ్. 1, మళ్ళీ open, open, open. 2, 3, 4. ఇట్లా పూర్తిగా తెరవండి. 5, చూడండి భుజాలు ఎంత నొప్పి పోతుందో, టెన్షన్ కూడా. 5, 6. ఓకే, నెక్స్ట్ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి లేని వాళ్ళు చేతులు పైకి ఎత్తండి. వెనక్కి పొడుగవుతారు మంచిగా. ముందు వంగండి, ముందు వంగి భూమిని టచ్ చేయండి. 1, స్ట్రైట్. మళ్ళీ 2, 2 వంగండి. 3, మళ్ళీ 4, వంగండి అందరూ. 5, 6. సరే, నెక్స్ట్ ఇట్లా ఇట్లా చేతులు పక్కకు జరపండి.
ఓకే, ఎడమ చెయ్యి ఎడమ కాలుని టచ్ చేయాలి. వన్, వంగండి. ఎడమ చెయ్యి, ఎడమ చెయ్యి ఎడమ కాలుని, మీ కాలు మీ చెయ్యి తాకాలి, వేరే కాలు కాదు, మీ కాలు. వన్, మళ్ళీ స్ట్రైట్, గాలి పీల్చుకోండి, అందరు చేయాలి. టూ, స్ట్రైట్, మళ్ళీ త్రీ, ఫోర్. ఓకే, మనం షార్ట్ షార్ట్ చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు మనం జాగింగ్ చేస్తున్నాం. మోకాలు నొప్పులు లేని వాళ్ళు చేయండి, కొంచెం నొప్పులు ఉంటే పర్వాలేదు, యంగ్ ఉంటే నో ప్రాబ్లం, చేయండి. 1 2 3 స్టార్ట్. 1 2 3 4 5, అందరూ 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 20. అందరూ చేయండి అమ్మా, చేయండి. నొప్పులు ఉన్నా చేయండి, ఏం కాదు, పోతాయి. నొప్పులు పోవాలంటే ఇదే మార్గం. 17 18 19 20 చాలు. కూర్చోండి అందరు.
Very good.
ఇంకా చాలు చేయాలి యాక్చువల్.
ఓకే, ఒక మాట చెప్తాను. నేను రైతు బిడ్డ కాబట్టి, ఊర్లో పుట్టి పెరిగిన కాబట్టి చెప్తున్నా. మేడం ఒక మాట చెప్పింది, బ్రౌన్ రైస్ తినమని. బ్రౌన్ రైస్ అంటే ఏం లేదు, మనము రైసు పట్టించుకునేటప్పుడు పైన ఒక లేయర్ ఉంటుంది. నాది కూడా బీఎస్సీ సైన్స్ కాబట్టి కొంచెం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. దాంట్లో B12 vitamin ఉంటుంది. రైస్ ఎక్కువగా తెల్లగా పాలిష్ పట్టవు, అది సీక్రెట్. అది కనుక మీరు మెయింటైన్ చేసి ప్రాపర్గా తిన్నారనుకో, మేడం చెప్పిన దాంట్లో ఏ రోగాలు రావు. అది నెంబర్ 1.
ఓకే, ఇంకొకటి, అందరూ ఇట్లా స్ట్రైట్ కూర్చోండి. ఇట్లా గాలి పీల్చుకొని చేతులు ఇట్లా పట్టండి, గాలి పీల్చుకోండి. ఇటు నుంచి చేయండి సార్, ఇటు నుంచి చేయండి, ఫోటో ఇటు నుంచి. అంతే, పీల్చుకోండి. ఇంకొక వైపు. 3, మంచిగా నిండుగా తీసుకోండి, కడుపు నిండా. 5 6, చాలు. ఇప్పుడు చేతులు ఇట్లా పెట్టుకోండి. ఇప్పుడు మొత్తం గాలి వదలండి. అనండి.